Hello everyone, welcome to CB farmer TV channel. Friends, ఈరోజు కొత్త వీడియో వచ్చి మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి మధుశేఖర్ అన్న వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామం నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీరి దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా 365 రోజులు pure HF, HF cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్గా ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ subscribe చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, comment చేయండి. సో చూడవచ్చు మీరు, క్వాలిటీ పరంగా చూసుకున్నా, వీటి బ్రీడ్ పరంగా చూసుకున్నా చాలా మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి ఈనిన ఆవులు కావాలన్నా దొరుకుతాయంట, ఈనడైన ఆవులు కావాలన్నా దొరుకుతాయంట. ఇంకా 10-15 రోజుల్లో ఈనడానికి రెడీగా ఉన్న ఆవులు కావాలన్నా దొరుకుతాయంట. సో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉందని చెప్పడం జరిగింది. సో మీరు ఎన్ని ఆవులు కొన్నా ట్రాన్స్పోర్ట్ అయితే సప్లై చేస్తామని చెప్పడం జరుగుతుంది. సో రైతు సోదరులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీరైతే ఆవును కొనుగోలు చేసే ముందు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఆవులు అయితే కొనుగోలు చేయండి. సో జెర్సీ ఆవులు అయినా దొరుకుతాయి వీళ్ళ దగ్గర, HF ఆవులు అయినా దొరుకుతాయి. సో ఏ ఆవుకైనా మీరైతే 4 సార్లు చెక్ చేసుకోండి నేనైనా అయితే. సో ఈ ఆవు అయితే పాలైతే చెక్ చేసుకోండి అక్కడ ఉండి. సో వీళ్ళ దగ్గరికి వెళ్తే మీకు రైతుల దగ్గరైనా తీసుకోవచ్చు, లేదా వాళ్ళ ఫామ్ లేదా మార్కెట్లో అయినా మీరైతే తీసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. సో మీకు ఎక్కడైనా ఇప్పిస్తామని మనకు అన్న వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు మీరైతే క్వాలిటీ కానీ బ్రీడ్ కానీ ఏ విధంగా ఉందనేది. సో ఇక్కడ నుంచి మనకి ఎలాంటి ఆవులు కావాలన్నా దొరుకుతాయి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి 90,000 నుంచి 1,30,000 వరకు ఆవుల ధరలు అయితే ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. ధరలు అయితే ఎక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదంట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆవుల ధరలు అయితే ఉంటాయని చెప్పారు. రేట్లు అయితే ఫిక్స్డ్ ఏమి ఉండవు. మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద 20 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. 20 నుంచి 25 లీటర్ పాలు ఇచ్చే ఆవులు. సో పాలైతే మీరైతే అక్కడ ఉండి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయంటే, మీ ఇక్కడ ఉన్న తర్వాత ఎన్ని ఉన్నా ఉన్నాయంట మీకు ట్రాన్స్పోర్ట్ అయితే. సో రైతులందరూ నేను చెప్పేది ఒకటే విషయం అండి, మీకు తెలియకపోతే మీరైతే తెలిసిన రైతుని తీసుకెళ్ళండి. తెలిసిన రైతుని తీసుకెళ్తే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రోజు నుంచి రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. కొత్త వాళ్ళు ఇంకా మన ఛానల్కి ఎవరైనా విజిట్ చేసి ఉంటే ప్లీజ్ subscribe చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా మన వాట్సాప్కి సంబంధించిన గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకపోయి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి జాయిన్ కాండి. జై జవాన్, జై కిసాన్.